Hi hello welcome to my channel Swapna seven four seven vlogs. తోటకూర టమాటా పప్పు కోసం ముందుగా ఒక కడాయి తీసుకున్నాం. అందులో ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకున్నాం. అది హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాం. వెల్లుల్లి కూడా వేసుకున్నాం. అవి వేగాక కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు వెల్లుల్లి కూడా వేగాక సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని అందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం. పచ్చిమిర్చి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్నాం. దీనికి పప్పు ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడే కాస్త ఒకసారి వాష్ చేసుకొని డైరెక్ట్ వేసుకుంటే సరిపోతుందండి. నేను అందుకే నానబెట్టలేదు, ఒకసారి వాష్ చేసి వేస్తున్నా అంతే. నానబెడితే అది మెత్తగా ఉడికిపోయి మెత్త మెత్తగా అవుతుంది. అందుకోసమే అప్పటికప్పుడే వాష్ చేసి వేసుకోవాలి. పప్పు కూడా మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేంపుకుందాం. టూ మినిట్స్ తర్వాత చూడండి ఎంత మంచిగా వేగిపోయిందో పప్పు. ఇప్పుడు రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను అండి, అవి కూడా యాడ్ చేసుకున్నాము. టమాటా కూడా పప్పులో మంచిగా ఉడికిన తర్వాత తోటకూర యాడ్ చేసుకున్నాం. ఇప్పుడైతే టూ మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాం. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకున్నాం. నేను పావు కేజీ తోటకూర తీసుకున్నా అండి. నాకు రెండు కట్టలు వచ్చాయి. వాటిని మంచిగా కాడలతో సహా వేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకోండి. అప్పుడే మంచిగా తోటకూరలో ఉన్న నీరు కూడా మంచిగా వస్తుంది. మళ్ళీ సపరేట్ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, అందులో ఉన్న వాటరే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూడండి ఎంత మంచిగా నీరు వచ్చిందో. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని కొత్త కొత్త వంటకాల కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అంతే, తోటకూర టమాటా పప్పు రెడీ. Thank you.